Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి మరి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, సర్వాధికారి అయిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. మీ నామమును జపించుట మాకెంతో భాగ్యము. ప్రతి ఉదయమున మీ ప్రేమ కలిగిన జీవము కలిగిన మాటలను అయ్యా మేము ధ్యానం చేస్తూ మా యొక్క దినాన్ని ప్రారంభిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడుతూ మమ్మలను అయినా నీ వాక్యములో పెంచుతూ మీరు చేస్తున్న, మీరు నడిపిస్తున్న ఈ విధమును బట్టి మీకు వందనాలయ్యా. ప్రతిరోజు మీ లేఖనాలను మేము ధ్యానం చేస్తూ అయా మీతో అంటుకట్టబడిన వారమై ఉండటానికి సహాయం చేస్తూ ఉన్నందుకే స్తోత్రాలు. ఈ రోజు నుండి నాయన కీర్తనల గ్రంథము మరి ధ్యానం చేస్తూ ఉండగా కీర్తనల గ్రంథంలో నుండి మొదటి అధ్యాయంలో నుండి ఈరోజు మీరు మాతో మాట్లాడి మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లలారా, కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయములో మనం చదువుకున్నటువంటి ఈ లేఖనాలను మనం పరిశీలన చేస్తే మొదటి వచనంలో నుండి 6 వచనాలలో దేవుడు మరి తన యొక్క చిత్తమును ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయములో, మొదటి అధ్యాయంలో మనకు కనిపించేటువంటి మరి రెండు విషయాలు మనకు ఈ కీర్తనలో మనకు రెండు విషయాలు కనిపిస్తాయి. ఈ కీర్తనలో మనకు ముఖ్యముగా కనిపించేది ఇద్దరు మనుష్యులు.
అలాగుననే రెండు మార్గాలు మనకు కనపడతాయి, రెండు గమ్యాలు మనకు కనపడతాయి. ప్రియదేవి పిల్లలారా, ఈ కీర్తనలో కనపడేటువంటి ఇద్దరు మనుష్యుల్లో మరి ఒకడు ధన్యుడైన మానవుడు, రెండవ వాడు మరి అన్యుడు. ప్రియదేవుని పిల్లలారా, ఈ కీర్తనలో రెండు మార్గాలు ఉన్నాయి, రెండు గమ్యాలు ఉన్నాయి. మొదటి గమ్యము మరి ఒకవైపు వెళితే రెండవ గమ్యము మరొక వైపు వెళ్ళటానికి ఆస్కారం ఉంది. ప్రియదేవుని పిల్లలారా, ఇక లేఖనాన్ని మనం చదివితే మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసినప్పుడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ప్రియదేవుని పిల్లలారా, ఈ యొక్క కీర్తనలో మనకు కనిపించేటువంటి ఇద్దరు మనుషులలో మొదటి మనుష్యుడు ధన్యుడైన మానవుడు. ఇతడు ఎప్పుడు మరి ఆనందముగా జీవిస్తాడు. ధన్యుడైనటువంటి మానవుడు తన జీవితంలో ఉంటాడు. ఈ ధన్యుడైనటువంటి మానవుడు మరి తన జీవితంలోనే కాదు, తన యొక్క కుటుంబంలోనే కాదు, తన సహవాసంలోనే కాదు, తన సమాజంలోనే కాదు, ఈ ధన్యుడైన మానవుడు ఎక్కడ నిలబడతాడో అక్కడ మరి ఆనందిస్తాడు. తాను ఆనందించడమే కాదు, తాను ఏ పనులైతే చేయడో ఇక్కడ ఒక్కొక్కటిగా మనం మరి చూడవచ్చును. ప్రియదేవుని పిల్లారా, మరి ఈ ధన్యుడైన మానవుడు ఏమి చేయడు? ధన్యుడైనటువంటి మానవుడు ఏమేమి చేయడో ఇక్కడ మరి మొదటి వచనములో మరి చక్కగా వ్రాయబడింది. ప్రియదేవుని పిల్లలారా, ఈ ధన్యుడైనటువంటి మానవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులవారు. క్రీస్తు ప్రభులవారి యొక్క ప్రత్యక్షత మరి మనకు కనపడతా ఉంది. ఈ ధన్యుడైన మానవుడు క్రీస్తుకు మరి సాదృశ్యంగా చెప్పబడింది. ప్రియదేవుని పిల్లలారా, ఈ ధన్యుడైన మానవుడు ఏమేమి చేయడట? దుష్టుల ఆలోచన చొప్పున నడువడు. ప్రియదేవుని పిల్లలారా, దుష్టులు ఎప్పుడు కూడా తమ మార్గములను చెరిపివేసుకున్నటువంటి వారు. దుష్టుల యొక్క మార్గము మరి నాశనమునకు నడిపిస్తుంది. దుష్టులు మరి వారు ఏమి ఆలోచన చేసినా వారి ఆలోచన యావత్తు కూడా దేవునికి దేవుని మార్గములకు మరి వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి అట్టివారు పనికి మాలిన వారు, అట్లాంటి వారు భక్తిహీనులు. అట్లాంటి వారితో ఈ ధన్యుడైన మానవుడు మరి నడువడు అని మొదటి వచనంలో మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లలారా, ఈ దుష్టుని గురించి అనేకమైనటువంటి లేఖనాలు మరి దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో వ్రాయించాడు. కావున ప్రియదేవుని పిల్లలారా, సామెతల గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనములో ఈ రీతిగా వ్రాయబడింది. భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడువకము. ప్రియదేవుని పిల్లలరా, భక్తిహీనుల త్రోవను చేరొద్దు, దుష్టుల మార్గమున నడవద్దు అని. మరి కాబట్టి ధన్యుడైన మానవుడు దుష్టుల ఆలోచన చొప్పున ఎంత మాత్రమును నడవడు. ఎందుకంటే అతడు ధన్యుడు, ఎప్పుడు ఆనందిస్తూ ఉంటాడు. దుష్టునికి ఆనందం అనేటువంటిది ఎప్పుడూ కూడా దూరంగానే ఉంటుంది. దుష్టుల ఆలోచన ఎప్పుడు కూడా ఎదుటివారిని నాశనం చేయలేనటువంటి తలంపుతో ఉంటాడు. దుష్టులు ఎప్పుడు కూడా మరి వారు ఆనందించినట్లుగా కనపడతారు, కానీ వారి ఆనందములో నిజమైన మరి స్వాంతన మనకు కనపడదు. వారి నవ్వు, వారి ఉల్లాసము మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంట? మరి నరకములోనికి. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి అలాగున్న దుష్టుల సహవాసం మనం చేస్తే, మూర్ఖుల సహవాసం మనం చేస్తే మనం ఏం చేస్తామంట? జ్ఞానము గలవాడమైనను సరే మనలను నరకంలోనికి లాగునట్లుగా మనలను చెడగొడతాడట. కాబట్టి ధన్యుడైన మానవుడు చేయకూడని పనిటువంటిది ఏంటో తెలుసా? నీవు నీతిమంతునిగా ఈ లోకంలో బ్రతికితే నీవు చేయకూడని పని ఏమిటో తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. దుష్టుల ఆలోచన చొప్పున ఎవరైతే నడుస్తారో, దుష్టుల ఆలోచన చొప్పున ఎవరైతే మరి ఏకీభవిస్తారో వారి జీవితము మరి ధన్యతలో నుండి మరి ధన్యతను కోల్పోతాడు అట్లాంటి మనుష్యుడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. ప్రియదేవుని పిల్లలారా, ఇక్కడ దుష్టుడు అనగా మరి అపవాది అయిన సాతాను సంబంధులు. అపవాది అయిన సాతాను సంబంధులు వారి నిత్య కృత్యము ఏమిటంటే భక్తి కలిగిన వారిని వారి భక్తి మార్గము నుండి మరి తప్పించి వేయటమే. కాబట్టి ఈ రోజున ఈ మొదటి వచనంలో ఉన్నటువంటి ఈ యొక్క సారాంశమును మనం ధ్యానం చేసినట్లయితే, దుష్టులు ఎప్పుడు కూడా మంచి ఆలోచన చేయరు. వారి నడవడిక ఎప్పుడు చెడ్డదే. వారి కాళ్ళు ఎప్పుడు పాపమును చేయటానికి పరుగెడతాయి. వారి కాళ్ళు మరి వెళ్ళకూడనిటువంటి స్థలానికి, అపవిత్రమైన స్థలాలకు వెళ్ళటానికి వారిని పురుకొల్పుతాయి. కాబట్టి ధన్యుడైన మానవుడా, నీవు ధన్యతలో నుండి నీ ధన్యతను పోగొట్టుకోవడానికి ఇట్లాంటి వారితో సాంగత్యము చేయకూడదని ఆ ధన్యుడైన మానవుడు మరి యేసుక్రీస్తు ప్రభుల వారిగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు మరి దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక. మరి ధన్యుడైన మానవుడు రెండవదిగా ఏం చేయకూడదు? పాపుల మార్గమున నిలవకూడదు. పాపులు వారికి ఏ మార్గములో పడితే ఆ మార్గములో వెళతా ఉంటారు. వారికి ఒక నిత్యత్వం అనేటువంటిది ఉండదు, ఒక నిర్దేశం అనేటువంటిది ఉండదు, ఒక హెచ్చరిక అనేటువంటిది వారికి ఉండదు. వారు ఎటు పడితే అటు వెళతారు. వారి మార్గములు మరి ఎలాంటివి? మరి అది నాశనమునకు తీసుకుని పోయేటువంటి మార్గము. ఆ మార్గమున మరి ధన్యుడైనటువంటి మానవుడు వెళ్ళకూడదు. రక్షింపబడినటువంటి వారు మరి పాపుల మార్గమున నిలబడకూడదు. మరి ధన్యుడైన మానవుడు ఏమి చేయడో మొదటి వచనంలోనే దేవుడు చక్కగా వివరించగలిగాడు. కాబట్టి అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ప్రియదేని పిల్లల, ధన్యుడైన మానవుడు అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోడు. ప్రియదేని పిల్లలారా, ఈ అపహాసకులు మరి ఏమేమి చేస్తారు? అపహాసకులు ఏమేమి కార్యాలను ఆలోచిస్తారు? అపహాసకులు వేటిని గురించి తర్కిస్తారు అని అంటే, అపహాసకులు అంటే మరి ఎవరో తెలుసా? వారు నాస్తికులు, వారు దేవుడు లేడు అనేటువంటి వారు. అట్లాంటి వారు మరి ఈ యొక్క కీర్తనలో మనం ధ్యానం చేసినట్లయితే మరి అలాంటి వారి దగ్గర మరి అపహాసకులు కూర్చుండే చోట మరి ధన్యుడైన మానవుడు కూర్చోకూడదు అని ఈ మొదటి వచనంలో మరి దేవుడు చాలా చక్కగా వివరిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ కీర్తనలో మనకు కనిపించేటువంటి ఇద్దరు వ్యక్తులలో ధన్యుడైన మానవుడు ఏమేమి చేయకూడదు, అతని అభ్యాసం ఏమిటి, అతని యొక్క శక్తి ఎలాంటిది, అతనిలో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి లక్షణాలు అనేటువంటివి ఈ కీర్తనలో మరి దేవుడు క్లుప్తంగా వివరించాడు. అతడు మరి ఏమి చేయడో మరి మొదట చెప్పబడినటువంటి ఈ మొదటి వచనంలో మనం చూసాం కాదు. మరి ధన్యుడైనటువంటి మానవుడు ఏం చేయడు? మరి దుష్టుల ఆలోచన చొప్పున నడువడు, మరి పాపుల మార్గమున మరి నిలువడు, అపహాసకులు కూర్చుండు చోటను అతడు కూర్చోడు. ప్రియదేని పిల్లలారా, ఇలా చేసే వ్యక్తి, ఇలా ఎవరైతే చేస్తారో ఆ వ్యక్తి ధన్యుడు కాదు. అలా ఎవరైతే దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ ఉన్నారో, ఎవరైతే పాపుల మార్గమున నిలుస్తూ ఉన్నారో, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుంటూ ఉన్నారో అతడు మూడు విధాల చెడిపోతాడు. దుష్టులతో, పాపులతో, అపహాసకులతో సహవాసం చేసేటువంటి వాడు మరి నిత్యము కూడా నరకానికి దగ్గరగా ఉంటాడు. అతని వ్యాసము మరి అతను చేసే ప్రసంగాలు బహు చెడ్డవి. దుష్టుల ఆలోచనలు ఎంత మాత్రమును మంచివి కావు. ప్రియదేని పిల్లలారా, మరి యేసుక్రీస్తు ప్రభువారిని చూడండి. ఆయన తన తండ్రిని సంప్రదించకుండా, తండ్రి ఆలోచన వినకుండా ఏ పని ఎన్నడూ చేయలేదు. అవునంటారా కాదంటారా ప్రియదేని పిల్లలారా? కాబట్టి ఆయన చేసిన ప్రతి పని, ప్రతి తీర్మానము తండ్రి ఆలోచనపై ఆధారపడింది. మనం గమనించినట్లయితే సువార్తలలో యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితాన్ని మనం ఆలోచన చేస్తే తండ్రి చిత్తము లేకుండా దేనిని కూడా ఆయన చేసినటువంటి వాడు కాదు. తన సొంత ఆలోచనలను శిష్యులకు చెప్పి ఎన్నడూ కూడా చేయించలేదు. గంటల తరబడి ఏకాంతముగా తండ్రితో గడిపి తండ్రి చిత్తమేమిటో తెలుసుకొని ఆ ప్రకారమే తన శిష్యులను నడిపించినటువంటి శక్తిమంతుడు, సజీవుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభులవారు. మరి దుష్టులు ఎవరు? వారు మరి నిర్దేవులు. అంటే వారికి ఒక నిర్దేశమైనటువంటిది ఉండదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుడు లేనట్లే బ్రతుకుతారు. ఈ దుష్టులకు దేవుడంటే భయం ఉండదు. మరి దేవుడంటే మరి ఆ లక్ష్యం ఉండదు. దేవుడంటే వారు లేడు అని అంటారు. వారు నిద్ర లేచింది మొదలుకొని వీరికి దేవుడు ఉన్నాడన్న సంగతినే వారు పట్టించుకోరంటండి. కాబట్టి దేవుడు లేడు అని దేవుని భయము లేనివారు, మరి దేవుని అంటే మరి నమ్మకం లేనివారు, దేవుణ్ణి వ్యతిరేకించేవారు, అసలు దేవుడే లేడనేటువంటి వారే దుష్టులు. కాబట్టి ధన్యుడైన మానవుడా, నీవు ఇలాంటి వారితో స్నేహం చేస్తూ ఉన్నావా? నీ జీవితము మరి నీ ధన్యతలో నుండి మరి నీవు అన్యుడిగా మారిపోవటానికి కారణమవుతుందేమో. ఇట్లాంటి దుష్టుల సాంగత్యము నీవు చేసినట్లయితే దుష్టులు తమకిష్టం వచ్చినట్లు బ్రతుకుతారు. వారు లేచింది మొదలు మరి పడుకునే వరకు దేవుడంటే భయమును భక్తిని చూపించరు. అసలు దేవుడే లేరు అంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు పాపులతో సహవాసం చేస్తారు, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుంటారు. కాబట్టి నీవెవరితో సహవాసం చేస్తావన్నావు? నీవెవరితో కూర్చుని మరి భోజనం చేస్తావన్నావు? పాపం అంటే గురి తప్పడం, పాపం అంటే గురి తప్పినటువంటి జీవితాలు, గురి తప్పినటువంటి మరి మనస్సులు. కాబట్టి గురి తప్పినటువంటి జీవితాన్ని కలిగినటువంటి వారితో, పాపులతో మరి నీవు సహవాసం చేస్తా ఉన్నావా?
మరి దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 12వ వచనంలో, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయను. ప్రియదేవుని పిల్లలారా, మనము ఈ చక్కని లేఖనాన్ని మనం పరిశీలన చేయకపోతే కొంతమంది మరి గొర్రె చర్మము ధరించిన వారై నీతిమంతులుగా మనకు కనపడతారు. కానీ అతని మార్గము చివరికి దేనిని తీసుకొస్తుందంట? మరణానికి దారితీస్తుందంట. కాబట్టి నీవేమి వింటున్నావో, ఎవరితో సాంగత్యం చేస్తున్నావో, ఎవరి సహవాసంలో నీవు నడుస్తున్నావో జాగ్రత్త అని ఈ మొదటి వచనంలో దేవుడు మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరొక లేఖనాన్ని మనం చదివినట్లయితే సామెతల గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడతాయి. యెహోవా ఆత్మలను పరిశోధిస్తాడు. యెహోవా ఆత్మలను పరిశోధించేవాడు. కాబట్టి నా నడత బాగానే ఉంది, నేను నిర్దోషిగా ఉన్నానని మరి కొందరు అనుకుంటారు. కానీ ఆత్మలను పరిశీలన చేసేవాడు దేవుడు. కాబట్టి నీవు ఎవరితో సాంగత్యం చేస్తా ఉన్నావు? ధన్యుడైన మానవునిగా దేవుడు నీ లోకంలో పుట్టిస్తే నీవు ధన్యునిగా జీవిస్తూ ఉన్నావా? నీ ధన్యమైన జీవితము దేవునికి అనుకూలముగా ఉందా? ఒకవేళ నీవు దుష్టులతో సాంగత్యం చేస్తున్నావేమో, దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తున్నావేమో, పాపుల మార్గమున నిలుస్తున్నావేమో, మరి అపహాసకులు కూర్చుండే చోటున నీవు కూర్చుంటున్నావేమో, నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని ఈ మొదటి వచనములో దేవుడు మనతో చెప్పిన మాటలు, నీవు ధన్యుడైన మానవునిగా ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. ఈ లోకంలో నీవు ధన్యతను పోగొట్టుకొనకుండా మరి ధన్యుడైన వాడు ఏం చేయాలో రేపటి పాఠంలో నేర్చుకుందాం. ఈ మొదటి వచనములో మరి ధన్యుడైనటువంటి మానవుడు ఏమి చేయడో మరి ఆయన వివరించాడు. కాబట్టి నీవు ధన్యునిగా జీవించాలని ఆశపడతా ఉన్నాడు. నువ్వేం చేయకూడదో ఆయన క్లియర్గా చెప్పాడు. ఈ లక్షణాలు నీలో ఉన్నాయా? దుష్టుల ఆలోచన చొప్పున నీవు నడుస్తున్నావా? పాపుల మార్గమున నీవు నిలుస్తున్నావా? అపహాసకులు కూర్చుండే చోట నువ్వు కూర్చుంటున్నావా? జాగ్రత్త, నీ ధన్యతను నీవు పోగొట్టుకున్నవాడుగా ఉన్నావు. కాబట్టి ఆ ధన్యతను నీ నుండి దూరం చేయకుండా నిన్ను ధన్యతలోనే పరిపూర్ణంగా చేయడానికి సర్వశక్తి కలిగిన దేవుడు తన రక్తాన్ని ధారపోసి నిన్ను కొన్నాడు. ఆ విషయాన్ని ఎప్పుడు మర్చిపోకుండా ఆయన యొక్క లేఖనాలను దివారాత్రము ధ్యానించేవానిగా నీవు మారాలని ఆయన కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం నీలో ఉందా? అయితే ఈ చిన్న ప్రార్థన నాతో కలిసి చేయి. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ.
ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయంలో నుండి మొదటి వచనంలో నుండి మీరు మాతో మాట్లాడిన ఈ శ్రేష్టమైన మాటలు అయినా ఇదిగో మీ బిడ్డల జీవితాల్లో అయినా ఇదిగో ఒక గొప్ప మార్పును తీసుకువచ్చినట్లుగా సహాయం దయచేయండి. అవునయ్యా, ఇదిగో తండ్రి, మేము ధన్యులుగా ఉండాలని నైనా నీ స్వరక్తం ఇచ్చి మమ్మల్ని అనుకున్నావు. అయితే ఈరోజు నా ధన్యతలో నుండి దుష్టుల సాంగత్యముతో దుష్టుల మార్గమున నిలుస్తూ, పాపుల మార్గమున మరి దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ, మరి పాపుల మార్గమున మరి నిలుస్తూ, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుంటూ ఈ రోజున ధన్యుడైన మానవుడు అన్యుడిగా మార్చగలగటానికి అపవాదే ఆయన కుతంత్రాలు చేస్తూ ఉన్నాడు. అట్లాగున నైనా ధన్యుడు అన్యుడిగా మారకుండా నైనా అన్యులు అనేక మంది ధన్యులుగా మారినట్లుగా అనేక మందిని నీవు లేవనెత్తమని, వారు పొందుకున్న ధన్యతను అనేకులకు పంచేవారిగా నీ పిల్లలను లేవనెత్తమని, సువార్త సకల జనులకు ప్రకటింపబడినట్లుగా అయినా మీరు ప్రణాళికలు రచించమని, అనేక మంది యవనస్తులను, అనేక మంది యవనస్తులను మీరు లేపమని, వారు మీకు యోధులుగా మీ సువార్తను ప్రకటించే ఒక ప్రసార రథాలుగా వారిని తయారు చేయమని, నాయన బూదిగంతముల వరకు నీ సువార్త ప్రకటింపబడినట్లుగా సహాయం చేసి నాయన దుష్టిని చేతుల్లో మేము పడకుండా నిత్యము మీ యొక్క కనుదృష్టిలో మేము ఉండటానికి సహాయం దయచేయమని, ధన్యుడైన మానవునిగా ఈ లోకంలో నైనా మేము జీవించడానికి సహాయం దయచేయమని, ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.